Hello everyone, welcome back my Tummy Full Yummy Food channel and devotional vlogs. మీకు ఇవాళ వెరైటీ రెస్టారెంట్ వీడియో చూపించబోతున్నానండి. పూర్తి వీడియో చూడండి. దాని పేరు రోబో రెస్టారెంట్. ఇక్కడ రోబోస్ సర్వ్ చేస్తాయంట. ఇది తెలంగాణలోని సిద్దిపేట డిస్టిక్ కరీంనగర్ రోడ్డుకి ఓపెన్ చేశారండి. ఇది ఇందులో ఫ్యామిలీ సెక్షన్స్ అన్నీ ఉన్నాయి. వెజ్, నాన్ వెజ్ స్టార్టర్స్ అన్నీ దొరుకుతాయి. ఇంట్లో ఫుడ్ బోర్ కొట్టినా లేదంటే చిన్న చిన్న kitty parties, family gathering, get together, friends ఇలా ఏమైనా సరే రెస్టారెంట్కి వెళ్ళిపోతుంటాము. రెస్టారెంట్ ఫుడ్ అంటే ఏంటి? మనకి ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ చేయడం, సర్వర్ వచ్చి సర్వ్ చేయడం, మనం బిల్ కట్టి టిప్ ఇచ్చేసి బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళడం. సో ఇట్లాంటివే ఉంటాయి. కానీ నేను ఇప్పుడు చూపించే రెస్టారెంట్ వచ్చేసి స్పెషల్ థీమ్తో ఏర్పాటు చేశారు. ఆ థీమ్ ఏంటంటే రోబో. మనం ఓన్లీ ఫిలిమ్స్లో వింటుంటాం, చూస్తుంటాం, అంతేకాని సెల్ఫ్గా ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఈ రెస్టారెంట్కి రావాల్సింది. ఈ రోబో జనాలందరినీ మెస్మరైజ్ చేస్తుంది. ఇందులో ఫ్యామిలీ సెక్షన్స్ ఉన్నాయి, చాట్ సెక్షన్ ఉందండి, మళ్ళీ మన స్టార్టర్స్ దొరుకుతాయి, డ్రింక్స్ దొరుకుతాయి. ఇక్కడ ఈ ఇక్కడ నేను చూపించే ఆ నెట్ వచ్చేసి క్రికెట్ దండి. మళ్ళీ మొత్తం లైటింగ్స్తోని చాలా బాగుంటుంది. మా ఫ్రెండ్ మ్యారేజ్ డే సెలబ్రేషన్స్కి మమ్మల్ని ఇన్వైట్ చేస్తే మేము ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళాము. మాకైతే చాలా నచ్చేసింది ఈ రెస్టారెంట్ వచ్చేసి. చాలా అంటే లైటింగ్స్తోని ఉయ్యాలలో ఎంత బాగుందంటే ఒక్కసారి మీరు వచ్చి విజిట్ చేయండి, మీరే చెప్తారు. ఈ వీడియో కమెంట్ సెక్షన్లో పెట్టండి ఈ రోబో రెస్టారెంట్ ఎలా ఉందనేది. చాలా రీజనబుల్ రేట్స్. మనకి ఏ స్టార్టర్ అంటే అది, వెజ్ అంటే వెజ్, నాన్ వెజ్ అంటే నాన్ వెజ్, పార్కింగ్ సెక్షన్ కానీ ప్రతిదీ అండి. వాళ్ళు ఒక ఆర్డర్లో ప్రతిదీ అంటే చాలా బాగా అరేంజ్ చేశారు. ఇక్కడ కి కిడ్స్ నేను వచ్చేసి ఇప్పుడు కిడ్స్ చూపించబోతున్నాను మీకు. ఇప్పుడు ఏ రెస్టారెంట్లో అయినా పిల్లలు అసలు తిననివ్వరు పేరెంట్స్ని. సో ఇందులో కిడ్స్ని వదిలేస్తే కిడ్స్ మంచిగా ఆడుకుంటారు, మనం తినే వరకు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మా చిన్నోడైతే అసలు ఇంటికి రానని ఏడ్చేశాడండి, అంత బాగా ఎంజాయ్ చేశాడు. ఈ రోబో మన జనాలందరినీ మెస్పరైజ్ చేస్తుందండి. చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది, కా మంచిగా వస్తుంది. మళ్ళీ ఏంటంటే కొత్తగా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ రోబోతోని. ఇంకా మనకి కావాల్సినవి అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. ఇక్కడ సైడ్కి క్రికెట్ సెక్షన్ కూడా ఉందండి. ఆ క్రికెట్ సెక్షన్లో కూడా చాలామంది ఫ్రెండ్స్తో వచ్చి క్రికెట్ ఆడుతున్నారు. చూస్తున్నారు కదా ఈ వీడియో. మనం ఈ దాంట్లో ఇక్కడ మూవీస్లో తప్ప మనం రియల్గా చూడం కదా ఈ రోబోస్ని. సో ఈ రెస్టారెంట్కి వచ్చి మీరు కూడా ఇలా ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా నచ్చేసింది. ఇక్కడ ఒక నాలుగు రోబోలు ఉన్నాయి. ఫ్యామిలీ సెక్షన్లో ఒక రోబో, బయట ఒక రోబో అలా. ఇదే అండి క్రికెట్ ఆడిటోరియం. తర్వాత ఇక్కడ ఉయ్యాలలండి. ఇక్కడ ఉయ్యాలలు కూడా ఎంజాయ్ చేస్తూ ఒక మనకి టేబుల్ లాగా కూడా అరేంజ్ చేశారు. సో మనం ఉయ్యాలు ఊక్కుంటూ కూడా తినొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంటుంది. నాకైతే చాలా నచ్చేసింది. ఈ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు.